దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతి వ్యవహారంపై ప్రభుత్వం త్వరలోనే ఓ నిర్ణయం తీసుకుంటుందన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. త్వరలోనే ఆమె పనితీరుపై వివిధ ఆరోపణలు వచ్చి విచారణ జరిగినా ప్రభుత్వంలోని పెద్దలతో ఉన్న పరిచయాల కారణంగా చర్యలు తీసుకోలేకపోయామని చెప్పారు.
కేసు ముద్దాయి ఇవాళ అనేక మర్డర్లకు ముద్దాయి, అనేక దోపిడీలకి ఏటు ఇవాళ నిదర్శనం. ఏటుగానే మిగిలిపోతే బాగుండదు. ఉన్న ఏ వన్ ప్యాలెస్ నుంచి ఇంకొక ప్యాలెస్కి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు. కూడా ఏ వన్ స్థాయికి ఎదగాలి అని పాపం విశాఖపట్నంలో ఆయన చేసిన అరాచకం, ఆయన చేసిన దుర్మార్గపు కార్యక్రమాలు, సభ్య సమాజం చీకొట్టేటువంటి కార్యక్రమాలన్నీ చూసి ఇవాళ ట్విట్టర్ బాబాయిని ట్విట్టర్ తాతయ్య చేసి ఏ వన్గా ముద్రేసింది సమాజం. ఇటువంటి దుర్మార్గపు నాయకులు ఇవాళ మనకు అవసరమా? సభ్య సమాజం ఏమనుకుంటుందని కూడా లేకుండా ఇవాళ సిగ్గుమాలి పాత్రికేయ సమావేశం పెట్టి దానిలో ఎవరి గురించి మాట్లాడాలి? ఆయన తన మీద నిందలు వేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి, లేకుంటే ఆయన ప్రజల గురించో లేకుంటే ఈ దీనికి కారకులైనటువంటి వాళ్ళ గురించో మాట్లాడాలి. పాపం మొత్తం ఆయన ప్రెస్ మీట్ అంతా మీడియా వాళ్ళని బూతులు తిట్టడానికే జరిగింది. ఒక మర్డర్ కేసు ముద్దాయి ఇవాళ అనేక మర్డర్లకు ముద్దాయి, అనేక దోపిడీలకి ఏటు ఇవాళ నిదర్శనం. ఏటు.